Hello, నమస్కారం అందరికీ. ఈ వీడియోలో మనం మాట్లాడబోతున్నాం ఏవి చేయాలో మీ సోరియాసిస్ స్కిల్ ఫిక్స్ అవుతున్నప్పుడు, హార్డ్ అవుతున్నప్పుడు లేదా ఫ్లేక్ అవుతున్నప్పుడు లేదా ఫ్లేకింగ్ అవుతున్నప్పుడు దాన్ని ఎలా తగ్గించాలో. నంబర్ వన్, ఓవర్ ఎక్స్పోలియేషన్ను మీరు నివారించాలి. ఎప్పుడైతే మీరు ఎక్స్పోలియేషన్ చేస్తారో, ఎక్స్పోలియేషన్ అంటే మీ ప్యాక్ స్కిన్ను తొలగించడం. అది చాలా హార్ష్ కాకూడదు మరియు చాలా ఎక్కువ కాకూడదు. దాన్ని జెంట్లీగా తొలగించాలి. జెంట్లీగా తొలగించడంలో మీరు మైల్డ్ బాడీ వాష్ను ఉపయోగించవచ్చు. ఇది సోరియాసిస్కు అనుకూలంగా ఉంటుంది లేదా మీ చేతులతో జెంట్లీగా తొలగించవచ్చు. నంబర్ టూ, మీరు మాయిశ్చరైజేషన్ను కొనసాగించాలి, హైడ్రేషన్ను కొనసాగించాలి. మీరు సహజ నూనెలు, ఉదాహరణకు ఒలివ్ ఆయిల్, కొబ్బరి నూనె, అందులో కర్పూర్ కలిపి ఉపయోగించవచ్చు లేదా సియా బాడీ లోషన్ను ఉపయోగించవచ్చు. మాయిశ్చరైజేషన్ కొనసాగితే ఇది మీ చర్మాన్ని ఫ్లెక్స్గా మారడం నుంచి నిరోధిస్తుంది, ప్లాక్స్ ఏర్పడటాన్ని ఆపుతుంది మరియు కాబినర్ సిండ్రోమ్ లేదా కాబినర్ ఒకటి పరిస్థితి లేదా ఒక ఫినామినా ఉంటుంది. మీ డెడ్ స్కిన్ మళ్ళీ మళ్ళీ ఏర్పడుతుంటుంది, అది ఆగిపోతుంది. తరువాత మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే మీరు ఏదైనా విషయాన్ని అధికంగా ఒత్తిడి చేయకూడదు. ఈ వ్యాధి ఎప్పుడు నయం అవుతుందో, నయం కావడం లేదో, నాకు ఎందుకు వస్తోంది, నేను ఎక్కడికైనా వెళ్ళడానికి అర్హత లేనట్లుగా అనుకోవద్దు. మీరు సానుకూలంగా తీసుకోండి. వ్యాధి వచ్చినా దానికి పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం మనం కాకపోయినా ఎవరైనా ఒకరు ఇస్తున్నారు. మీరు కేవలం పరిష్కారంపై పని చేయండి మరియు సానుకూలంగా ఉండండి. ఈ వ్యాధి నయం అవుతుంది అని. తరువాత మీరు మీ గోర్లను కత్తిరించి ఉంచాలి, ఎందుకంటే చాలాసార్లు గోకడం వల్ల మళ్ళీ చర్మం దెబ్బతింటుంది, అక్కడ చర్మం గాయపడుతుంది, రక్తస్రావం కూడా జరుగుతుంది మరియు మళ్ళీ మళ్ళీ మృత చర్మం నేను చెప్పినట్లుగా ఏర్పడుతుంది. మీ మృత చర్మం ఏర్పడుతూనే ఉంటుంది. కాబట్టి మీరు మీ గోర్లను కత్తిరించి ఉంచండి మరియు అధికంగా గోకడం నివారించండి. అదే సమయంలో మీ ఆహారంపై దృష్టి పెట్టాలి. ఎలాంటి ఇన్ఫ్లమేటరీ ఆహారం తినకూడదు. ఉదాహరణకు బయట ఆహారం, జంక్ ఫుడ్ లేదా మద్యం సేవించడం లేదా పాలు ఉత్పత్తులు లేదా పులుపు పదార్థాలు లేదా స్టార్చ్ పదార్థాలు. మీరు వీటిని నివారించండి. మరియు చివరికి మీరు ఓర్పు కలిగి ఉండాలి. మీరు ఈ అన్ని విషయాలను నిబద్ధతతో అనుసరిస్తే psoriasis పూర్తిగా నయం అవుతుంది మరియు ఈ విధానం ఉంటే మీ psoriasis నుండి త్వరగా విముక్తి పొందుతారు. కానీ మీరు ఏ చికిత్సను ఉపయోగిస్తున్నారో మరియు ఏ ఉత్పత్తులను ఉపయోగిస్తున్నారో చూసుకోండి. ఇవి మీకు psoriasis ఉపశమనం ఇస్తున్నాయా లేదా. మరియు ఉపశమనం పొందడం లేదంటే క్రింద ఇచ్చిన నంబర్కు నా టీంను సంప్రదించండి, మమ్మల్ని కలవండి మరియు మీ psoriasis పూర్తిగా నయం చేసుకోండి. ధన్యవాదాలు. జాగ్రత్తగా ఉండండి.